ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము అక్టోబర్ నెలలో మాస ఫలితాలలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అని. వాస్తవంగా మేషరాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా పూర్తి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి మరి గ్రహాలన్నీ కూడా సపోర్ట్ చేయటము అని అంటారు. ఈ మాసము ఎంతో అనుకూలంగా ఉంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. ప్రయాణాలు అనేవి కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ఈ మాసము మొత్తం కూడా తప్పనిసరిగా ప్రతి మంగళవారము కూడా హనుమాన్ చాలీసాను చదవటము, అలాగే కోతులకి బెల్లం తినిపించటము, అంటే బెల్లంతో చేసినటువంటి స్వీట్ మధుర పదార్థం ఏదైనా సరే, అది లడ్డు కావచ్చు, ఏదైనా బెల్లంతో చేసినటువంటి తీపి పదార్థము తప్పనిసరిగా కోతులకి తినిపించాలి. అలాగే వీరు ఈ నవరాత్రుల్లో మొత్తం కూడా కుంకుమార్చన చేయటము అనేది కూడా చాలా శుభ ఫలితాలను ఇస్తాయి. మరి మన తెలుగువారు విదేశంలో ఉన్నటువంటి వారు కూడా వీలైనంత వరకు కూడా పరిహారాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా కుంకుమార్చన అనేది చేయండి. లలితా సహస్రనామావళిని చదువుతూ ఒక ప్లేటులో ఒక తమలపాకు పెట్టి, తమలపాకు పైన ఒక రూపాయి బిళ్ళ పెట్టి, అలాగే ఒక పువ్వు అనేటువంటిది కూడా పెట్టి ఉంచి దాని మీద కుంకుమార్చన అనేది చేయండి. ఇప్పుడు పసుపుతోటి గౌరమ్మ చేసి పెట్టాలంటే కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండకపోవచ్చు. అందుకని ఒక పువ్వు, అలాగే ఒక చలామణిలో ఉండేటువంటి కాయిన్ అది తమలపాకులో పెట్టి ఒక ప్లేట్లో దాన్ని పెట్టుంచి కుంకుమార్చన అనేది చేయండి. చేస్తే ఆర్థికంగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది, అన్ని పనులు కూడా సజావుగా సాగిపోతాయి. ఇప్పుడు తెలియజేసే అంశము వృషభ రాశి వారికి యథార్థంగా ఆదాయపరంగా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. అయితే స్ట్రెస్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి అని అంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇందువలన ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. కాళ్ళు తిమ్మిర్లెక్కటము, కాళ్ళు నొప్పులను, ఎసిడిటీ ప్రాబ్లం అను అలా ఏదైనా చిన్న చిన్నవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించటము అనేది కూడా అవసరము. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనగలుగుతారు. అలాగే వీరు ఈ మాసంలో మొత్తం కూడా గోమాతకి, ప్రధానంగా గోమాతకి గురువారం నాడు నానబెట్టినటువంటి పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం బెల్లము, ఈ రెండింటిని కలిపి గోమాతకి తినిపించటము చెప్పదగ్గ సూచన. అలాగే తప్పనిసరిగా వీరు మాత్రము ఈ దసరా నవరాత్రులు మొత్తం కూడా అమ్మవారిని ఆరాధించటము చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా లలితా సహస్రనామావళిని చదవటము వీరికి చెప్పదగ్గ పరిహారము. తప్పనిసరిగా ఇవి చేసుకోవాలి. చేసుకుంటే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. మానసిక ప్రశాంతత అనేది కూడా చేకూరుతుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా చదువులో రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ వృషభ రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ పరిహారము అనేటువంటిది చేయటము వలన అక్కడ వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. అలాగే ఒక శనివారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయించటం కూడా చెప్పదగ్గ సూచన. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ మిథున రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ఆర్థికంగా కొంచెం చికాకుగానే ఉంటుంది, కానీ ఫైనల్గా మాత్రం హ్యాపీగానే ఉంటారు. కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి, పోతుంటాయి. అలాగే వీరు కొంచెం మిథున రాశి వారు ఈ మాసము ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అనేది అవసరము. అలాగే ఉదర సంబంధమైనటువంటివి చిన్న చిన్నవి అనారోగ్యం ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. అంటే గ్యాస్ ఫామ్ అవ్వటం కావచ్చు, అలాంటివి మైనరే చిన్న చిన్నవి, మళ్ళీ అవి సెట్ అయిపోతుంది, తప్పకుండా హెల్త్ సెట్ అవుతుంది, ఆర్థికంగా కలిసి వస్తుంది. అలాగే వీరు కొంచెం ప్రయాణ విషయంలో కాస్త జాగ్రత్త వహించటం అవసరము. జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా కలిసి వస్తుంది. వీరికి ఇంకా ఇంకా కలిసి రావాలి అని అంటే రోజు కూడా పొద్దున్నే సూర్య నమస్కారం చేసుకోవటము, ఆదిత్య హృదయము చదవటము చాలా చాలా మంచిది. అలాగే ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించటము వీరికి చెప్పదగ్గ సూచన. అలాగే మరి శివుడికి అభిషేకము అనేది కూడా శనివారం నాడు చేయించటము చాలా మంచిది. ఆ విధంగా చేసుకోవడం వలన చక్కని ఆరోగ్యము, అలాగే ఆర్థికంగా కలిసి రావటము అనేది ఉంటుంది. శుభవార్తలు వినగలుగుతారు.
వీరు మరి ఈ మిథున రాశి వారు ఎవరైనా విదేశంలో ఉన్నటువంటి వారు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేది చేస్తూ ఉంటే తప్పనిసరిగా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అన్ని గ్రహాలు కూడా అప్పుడు సపోర్ట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా వీరు నవగ్రహ స్తోత్రము అని ఉంటుంది. ఆ నవగ్రహ స్తోత్రాన్ని ఒక 9 సార్లైనా సరే, కనీసంలో కనీసంగా 9 సార్లైనా చదవడానికి ప్రయత్నం చేయండి. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని కనీసం 9 సార్లైనా సరే చదవండి నాన్న. ఆ విధంగా చదవడం వలన అన్ని గ్రహాలు కూడా అనుకూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి యథార్థంగా కర్కాటక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, చాలా చక్కగా కలిసి వస్తుంది. కొన్ని సందర్భాలలో మాత్రం యథార్థంగా మరి ఉన్నది ఉన్నట్టుగా అంటే ముందే పబ్లిక్కి ఏ విషయాలు కూడా తెలియచేయకపోవటం మీకు మంచిది. అంటే ఏదైనా ఒక శుభవార్త అని అంటే వెంటనే బయట పబ్లిక్కి చెప్పకండి. కొంచెం గుంభారంగా ఉంటే మీకు కలిసి వస్తుంది, నిదానంగా చెప్పవచ్చు. దృష్టి దోషం అంటారు, నరదృష్టి తొందరగా తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తొందరపడి ఏ విషయాలు కూడా బయట ఎవరితోటి కూడా షేర్ చేయకండి. అలాగే వీరికి ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. కొంతమంది బంగారం కొనటం కావచ్చు, స్థిరాస్తి సమకూర్చుకోవటం కావచ్చు, అలాంటివి కూడా ఈ రాశి వారికి ఎక్కువగా కలిసి వస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. ఈ రాశి వారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడము, లలితా సహస్రనామావళిని పఠించటము, ఈ శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా కుంకుమార్చన చేస్తూ లలితా సహస్రనామావళి చదువుతూ కుంకుమార్చన చేయటము చాలా చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి వారిని ఎక్కువగా ఆరాధించటము, శనివారం నాడు ఈ మాసంలో ఒక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతోటి అర్చన అనేది చేయించండి. ఇంకా ఎంతో అద్భుతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఐదోది సింహరాశి. యథార్థంగా ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే వ్యాపారం చేసేటువంటి వారు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకి ఒక సాటిస్ఫాక్షన్ అంటారు, తృప్తి సంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే జీతం కూడా పెరిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. తోబుట్టువుల దగ్గర నుంచి కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. అలాగే కుటుంబ వాతావరణము అనేటువంటిది కూడా మీకు ఎంతో సంతృప్తినిస్తుంది.
వీరికి అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడం చెప్పదగ్గ సూచన. అలాగే ప్రతిరోజు ఉదయము ఆదిత్య హృదయము తప్పనిసరిగా చదవాలి. అలాగే సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. ఇందువలన మీకు ఆర్థిక పరంగా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ప్రతిరోజు కూడా ఈ శరన్నవరాత్రుల్లో లలితా సహస్రనామావళిని చదవటము అనేది చెప్పదగ్గ సూచన. ఇప్పుడు తెలియజేసే అంశము యథార్థంగా కన్యారాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అన్నింటా శుభ ఫలితాలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక ఆరోగ్య విషయంలో మాత్రమే కొంచెం జాగ్రత్త వహించటం అనేది అవసరము. అలాగే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. మరి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక ఆయుధాల వల్ల కావచ్చు, మరి ఏవైనా సరే కొన్ని వస్తువుల వల్ల కొంచెం దూరంగా ఉండడం, జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగ్గ సూచన. కొంచెం ఆరోగ్య విషయంలో కావచ్చు, కొన్ని వస్తువుల పట్ల కూడా కాస్త శ్రద్ధ వహించడం, జాగ్రత్తగా ఉండడం, కేర్లెస్ అనేది ఉండద్దు. కాస్త జాగ్రత్తగా ఉంటే అప్పుడు హెల్త్ కూడా సపోర్ట్ చేస్తుంది. అనవసరమైన గాయాలు అనేవి కూడా ఏవి అవ్వవు. అలాగే వీరు తప్పనిసరిగా ప్రతిరోజు కూడా విష్ణుమూర్తిని ఆరాధించటం చాలా చాలా మంచిది. అలాగే శరన్నవరాత్రుల్లో లలిత అమ్మవారిని ఆరాధించటం, ప్రతిరోజు లలితా సహస్రనామావళిని చదవడము చెప్పదగ్గ సూచన. అలాగే వీరు తప్పనిసరిగా మరి మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారి దర్శనము అనేది చేసుకోవటము, శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవటము, మరి స్వామివారికి ఒక పెద్దది తులసి మాల కావచ్చు, పూలమాల కావచ్చు సమర్పించటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. మరి ఈ రాశి వారు విదేశంలో ఉన్నటువంటి వారికి కూడా తప్పనిసరిగా కలిసి వస్తుంది. ఈ చెప్పిన పరిహారాలు అనేవి మరి ఈ కన్యారాశిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆచరించటం వలన అద్భుతమైన ఫలితాలు అనేవి పొందగలుగుతారు. ఇప్పుడు తెలియజేసే అంశము యథార్థంగా వీరికి ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. కానీ అనవసరమైన ఖర్చులు ఏమైనా ఉంటే తగ్గించుకోండి. ఆచితూచి డబ్బులు ఖర్చు పెట్టడము అనేది చాలా చాలా అవసరము. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వారి సంతానము వలన కూడా మరి సంతోషము అనేటువంటిది కలుగుతుంది. వీరు ఈ మాసము వీరికి యథార్థంగా ఎంతో కలిసి వచ్చేటువంటి మాసము. అనుకున్న పనులు అనుకున్నట్లుగా వెంటనే నెరవేరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా కలిసి వచ్చేటువంటి మాసము ఈ మాసము.
అనవసరంగా ఆలోచనలు అనేటువంటివి వద్దు. ఎవరికైనా అది ఉండి ఉంటే తగ్గించుకోవటం చాలా చాలా మంచిది. మానసిక ప్రశాంతత అనేది కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్థిరాస్తుల పట్ల కూడా ఒక చక్కని నిర్ణయము అనేది తీసుకోగలుగుతారు. అది మీకు ఎంతో ఆశాజనకంగా అనిపిస్తుంది. అలాగే మరి చదువుకునే పిల్లలకు కూడా ఈ మాసము కలిసి వచ్చేటువంటి మాసము. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కగా కలిసి వస్తుంది. ఈ మాసము మొత్తం కూడా వీరు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడం చాలా మంచిది. అలాగే శని చాలీసా అని ఉంటుంది, అది చదువుకోవటం చాలా చాలా మంచిది వీరికి. అలాగే నవగ్రహ స్తోత్రాలు ప్రతిరోజు కూడా చదవటము వీళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ శరన్నవరాత్రుల్లో మరి ఈ నవరాత్రులు మొత్తం కూడా లలితా సహస్రనామావళిని చదవటము, కుంకుమార్చన చేస్తూ లలితా సహస్రనామావళి చేయడం వలన అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా కలిసి వస్తుంది. దైవ దర్శనము అనేటువంటిది వీరికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు తెలియజేసే అంశం యథార్థంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. అంటే వీరికి ఎంతో చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గత కొంతకాలంగా పూర్తి కానటువంటి పనులు కూడా ఈ మాసంలో పూర్తి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. అంతకుమించి పెద్ద పెద్దగా భయపడాల్సిన అవసరం అనేది ఈ రాశి వారికి ఏమీ కూడా లేదు. అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్ రావటం కావచ్చు, జీతం పెరగడం విషయం కావచ్చు, అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కూడా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సోమవారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయించాలి తప్పనిసరిగా. కనీసం ఒక్క సోమవారమైనా సరే చేయించటము చెప్పదగ్గ సూచన. ఈ శరన్నవరాత్రులు మొత్తం కూడా మరి అమ్మవారికి కుంకుమార్చన చేస్తూ లలితా సహస్రనామావళిని చదవటము అనేది చాలా చాలా మంచిది. ఇందువలన మానసిక ప్రశాంతత, అలాగే వీరికి ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ప్రతిరోజు కూడా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అని ఆ శివ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండడం వలన ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తెలియజేసే అంశము ధనుసు రాశి వారు యథార్థంగా ఎంతటి కార్యమైనా కావచ్చు, వాళ్ళు ఒక కార్యం తలపెట్టారు అంటే చాలా సులువుగా సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యం, ప్రణాళిక, పట్టుదలతో కార్యసిద్ధి కలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాశి వారికి అన్ని రకాలుగా కూడా వారు చేసేటువంటి ప్రయత్నాలలో మరి జయం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచి వక్తగా కూడా పేరు తెచ్చుకోగలుగుతారు ఈ రాశివారు. వీరి కష్టానికి తగిన ఫలితము అనేది కూడా సంప్రాప్తిస్తుంది. అలాగే వీరు ఈ మాసంలో తప్పనిసరిగా దైవ దర్శనాలు అనేది చేసుకుంటారు. ప్రతిరోజు కూడా మరి ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించటము చాలా చాలా మంచిది. అలాగే ప్రతిరోజు కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వటము అనేది చెప్పదగ్గ సూచన. కనీసం ఆదివారం రోజైనా సరే ఆదిత్య హృదయము పఠించటము అనేది వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అది ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది ఈ మాసము వీరికి. అయితే భగవదానుగ్రహం వల్ల అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మకర రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో అద్భుతంగా కలిసి వస్తుంది. స్వయంకృతము అని అంటారు. కొన్ని విషయాలలో కాస్త వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించకపోవటం వలన అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయం ఒక్కటే వీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరము. అలాగే ఆర్థికంగా అత్యద్భుతంగా కలిసి వచ్చేటువంటి మాసము. వీరు ఈ మాసము మరి ఆభరణాలు కొనుగోలు చేయటం కావచ్చు, వస్తు వాహనాలు కొనుగోలు చేయటం కావచ్చు, అలాగే స్థిరాస్తికి సంబంధించినటువంటి చక్కని నిర్ణయం తీసుకోవడం కావచ్చు. ఈ విధంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మాసం మొత్తం కూడా వీరు విష్ణుమూర్తిని ఆరాధించటము చాలా చాలా మంచిది. అలాగే ఆ పరమేశ్వరుడికి సోమవారం నాడు అభిషేకము అనేది తప్పనిసరిగా చేయటము, ఈ విధంగా చేయించటం వలన ఐశ్వర్యపరంగా కలిసి వస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా శ్రీరామ రక్షా స్తోత్రము అని ఉంటుంది. ఆ శ్రీరామ రక్షా స్తోత్రం ప్రతిరోజు కూడా పఠించటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంది. వాస్తవంగా ఈ మాసం మొత్తం కూడా చక్కగా కలిసి వస్తుంది. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రుల కలయిక అనేటువంటిది కూడా వీరికి ఎక్కువ ఆనందాన్ని కలిగిస్తుంది.
వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని కూడా చదవటము చాలా చాలా మంచిది. ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించటము, అమ్మవారికి కుంకుమార్చన అనేది చేస్తూ లలితా సహస్రనామావళిని చదవటం వలన అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. ఇవే పరిహారాలు మన వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వారు కూడా ఆచరించడం వలన వారికి కూడా ఎంతో యోగదాయకంగా ఉంటుంది. ఇప్పుడు తెలియజేసే అంశము, కుంభరాశి వారు యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా విలాసవంతమైన జీవన శైలిని అనుభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ఈ మాసం మొత్తం కూడా ఎంతో ఎంతో అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశము ఎక్కువగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సజావుగా సాగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా సుందరకాండ పారాయణము అనేది చేయటం వలన ఇంకా ఎంతో అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు మరి పరిహారము అన్నప్పుడు ఈ శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారి దర్శనం అనేది చేసుకోవడము, అమ్మవారికి కుంకుమార్చన అనేది చేయటము, లలితా సహస్రనామావళిని చదువుతూ కుంకుమార్చన చేయటం వలన అమ్మ అనుగ్రహము ఆశీస్సులతోటి అత్యద్భుతంగా గడపగలుగుతారు. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, మానసిక ప్రశాంతత అనేది కూడా పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ రాశి వారికి అత్యద్భుతమైన ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్ రావటం కావచ్చు, జీతం పెరగడం కావచ్చు, ఈ విధంగా శుభవార్తలు వినగలుగుతారు. వ్యాపారస్తులు అధిక లాభాలు గణించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు మరి తప్పనిసరిగా అన్నప్పుడు ప్రతి రోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడం కూడా చాలా చాలా మంచిది. అలాగే శనివారం నాడు 19 సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము చాలా చాలా మంచిది. లేదా శని గ్రహము, శని భగవానుడు ఒకటే ఉన్నటువంటి ఆలయం ఏదైనా ఉండి ఉంటే అక్కడికి వెళ్ళినా 19 సార్లు ప్రదక్షిణాలు చేసిరండి నాన్న. ఆ విధంగా చేయటం వలన మీకు చక్కగా కలిసి వస్తుంది. 19 సార్లు ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా ఓం శం శనేశ్వరాయ నమః అని ఆ మంత్రాన్ని జపిస్తూ 19 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఆ విధంగా చేశారు అని అంటే మరి ఈ కుంభరాశి వారికి అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి మీనరాశి వారికి అన్నింటా వీళ్ళదే పైచేయిగా ఉంటుంది. కాకపోతే కొంచెం ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించటము అనేది అవసరము. మానసిక వేదన, గుండె, ఊపిరితిత్తుల సమస్యలు కొంతమందికి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏవైనా సరే అన్నీ అందరికీ వర్తించవు నాన్న. వ్యక్తిగత జాతకం వేరు, ఇది ఓవరాల్గా చెప్పటం వేరమ్మా.
సో వ్యక్తిగత జాతక పరిశీలనలో అన్నీ వస్తూ ఉంటాయి. ఇది ఓవరాల్గా చెప్పేటువంటిది మాత్రమే. అలాగే కుజుడు అర్ధాష్టమ సంచార ప్రభావాన్ని అధిగమించేందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిది ఎక్కువగా ఆరాధించటము, సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాన్ని పఠించటము, ఈ విధంగా చేయటం వలన మనకి కుజుడు కూడా సపోర్ట్ చేస్తాడు. ఎప్పుడైతే కుజుడు సపోర్ట్ చేస్తాడో మరి అప్పుడు మీకు అందరికీ కూడా ఈ రాశి వారందరికీ ఆరోగ్యపరంగా బాగుంటుంది. స్థిరాస్తుల విషయంలో చక్కని నిర్ణయం తీసుకోగలుగుతారు. మరి వివాహం కావాల్సినటువంటి వారికి చక్కని సంబంధం కుదరడం కావచ్చు, మరి సంతానం కలగాలి అని చెప్పేసి మరి ఎక్కువ మంది ఎదురు చూస్తుంటారు, వారికి చక్కని సంతానం కలగడం విషయంగా కావచ్చు, భూ సంబంధిత లావాదేవీలు కలిసి వచ్చే అవకాశం విషయంగా కావచ్చు, మరి వీటన్నిటినీ కూడా దృష్టిలో ఉంచుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించడం అనేది చాలా చాలా మంచిది. ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకము అనేది చేయటము వలన మరి ఈ రాశి వారికి ఎంతో మేలు జరుగుతుంది. అలాగే వీరు ఈ రాశి వారు ఉద్యోగస్తులకు కూడా యథార్థంగా కలిసి వచ్చేటువంటి మాసమే ఈ మాసము. వీరికి చిక్కులు సమస్యలు అనేటువంటివి ఏమైనా ఉండి ఉన్నా అవి తొలగిపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారికి మంగళవారం నాడు అరటిపండు నైవేద్యం పెట్టండి. అరటిపండు నైవేద్యం పెట్టి మరి కొంతమందికి అరటి పండు అనేటువంటిది ప్రసాదంగా మీ చేతులతోటే ఇవ్వండి. ఇన్ని అన్ని అనేమి కాదు, మీ శక్తి కొద్దీ ఒక మంగళవారం నాడైనా సరే స్వామివారికి, ఆంజనేయ స్వామి వారికి నైవేద్యంగా సమర్పించి ఒక్కొక్క అరటి పండు అనేటువంటిది కూడా భక్తులందరికీ కూడా పంచటం వలన మీకు అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది నాన్న. అలాగే మరి ఇవి శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించటము, కుంకుమార్చన అనేది కూడా చేయటము, లలితా సహస్రనామావళిని చదువుతూ కుంకుమార్చన చేయటము, ఈ శరన్నవరాత్రులు మొత్తం కూడా ప్రతిరోజు అమ్మవారి దర్శనము చేసుకోవటము, ఈ విధంగా చేయటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది నాన్న. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు, అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ఏది ఏమైనా సరే మనం జాగ్రత్తగా కనుక భగవద్ధ్యానము అనేటువంటిది చేస్తూ ఉంటే అన్ని విధాలుగా కూడా మరి ఈ రాశి వారికి కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.